పిచ్చోళ్ళగా తిరుగుతుండే ఆయన, నాకు ఎవరు లేరు అన్నట్టుగా.
అదే. అదే ఆలోచనలో ఉన్నాడు మొత్తం ఇక.
ఇక అట్లా తిరుగుతుండు కాబట్టి ఇక ఆయన వదలకుండా బయటికి పోలే, ఇక ఆయన వెనకనే తిరుగుతున్నా ఇక నేను ఆ రోజు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆ రోజు అయిపోగానే మా మామది దాని నెక్స్ట్ డే ఏమో రిసెప్షన్ అయిపోగానే ఆ రోజు మా ఇద్దరికి గొడవ అయింది అమ్మాయి వల్ల.
హ్మ్. ఆహా!
ఎందుకు రా అంత నీకు అవసరమా, వదిలేరా అంత అని చెప్పగానే ఆ రోజు మా మేము ఇద్దరం బాగా కొట్టుకున్నాం.
హ్మ్.
ఇక ఆ ఒక చిన్న విషయం, నాకన్నా చిన్నోడు కాబట్టి నాకన్నా చిన్నోడు కాబట్టి నాకు చెప్పిన విషయం కొంచెమే ఇక ఆ బాధ నుంచి నాకన్నా చిన్నోడు కదా నాకు చెప్పిండు కదా, దాని నుంచి కొంచెమైనా బయటకు వస్తాడేమో అని ఇద్దరం కొట్టుకున్నాం.
ఆహా! ఆహా! ఓకే.
ఇక కొట్టుకోగానే దాని నెక్స్ట్ డే ఏమో కొంచెం పని ఉండే, నాకు హైదరాబాద్ వెళ్ళిపోయినా.
ఆహా! హ్మ్.
ఒక అదే వెళ్ళేటప్పుడే నేను ఫోన్ చేసి హైదరాబాద్ వెళ్దాం వెళ్ళిపోదామని చెప్పగానే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు వెళ్ళిపోదాం అని చెప్పగానే సరే నేను పోతున్నాను, నేను ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వస్తాను చెప్పగానే ఇక నేను దాని నెక్స్ట్ డే ఏమో మా పవన్ అనే అబ్బాయి సాటర్డే వెళ్దా వెళ్దామని చెప్పాడు ఆయన.
ఓకే.
అదే వెళ్దామని చెప్పగానే దాని నెక్స్ట్ డే మేము ఆల్రెడీ లగేజ్ ఇట్లా ప్యాక్ చేసుకున్నాం, పోదామని చెప్పుకున్నాం.
హ్మ్.
సండే రాగానే నేనే రావడం చేసి తీసుకోండి ఇక ఎవరికి చెప్ప.
హ్మ్.